విజయవాడ వరద గురించి మంత్రి అచ్చెన్నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. విజయవాడ వరద విపత్తు నన్ను తీవ్రంగా కలిచివేసిందంటున్నారు. బుడమేరు వాగుని గత ప్రభుత్వం గాలి కొదిలేసిందని, 40,000 ఇళ్లకు నిత్యావసర వస్తువులు మేము అందించామని చెప్తున్నారు అచ్చెన్నాయుడు. తక్కువ టైంలోనే ప్రజలకు మెరుగైన సేవలు అందించాం. రేపటి వరకు 1,00,000 కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందుతాయి. సాధారణ పరిస్థితులు వచ్చేదాకా ప్రజలతోనే ఉంటామంటున్నారు అచ్చెన్నాయుడు. ఇంకా ఆయన ఏమన్నాడు, మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
కనీ విని ఎరుగని రీతిలో విజయవాడకి వరదలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహాయక చర్యలో పాల్గొంది. మొదటి రోజు నుంచి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పూర్తిగా ఎక్కడైతే జల ప్రళయం జరిగిందో ఆ ప్రాంతంలో ఉంటూ బాధితులతో ఒక రకంగా ఆయన నివాసం చేస్తున్నారు, బాధితులతోనే ఉంటున్నారు. ఎట్లా ఉంది సార్ ప్రజెంట్ సిచ్యువేషన్?
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విపత్తులు అనేవి సర్వసాధారణం, వస్తాయి. విపత్తులను ఎవ్వరం కూడా ఆపలేము, అది మన చేతిలో లేదు. కానీ విపత్తులు వచ్చేటప్పుడు ఏ రోజైతే ప్రభుత్వం ఆ విపత్తును అధిగమించి ప్రజలకు మేలు చేస్తుందో అదే ప్రజాప్రభుత్వం. ఆ నిర్ణయమే, ఆ కార్యక్రమమే మేము చేశాం. ఇక్కడ మేము డే 1 నుంచి శనివారం రాత్రి ఈ వరదొస్తే శనివారం అర్ధరాత్రి నుంచే ఎంటైర్ టీం, ముఖ్యమంత్రి గారు, కింది స్థాయి కార్యకర్త వరకు, చీఫ్ సెక్రటరీ, గ్రామంలో ఉన్నటువంటి విలేజ్ ఆఫీసర్ వరకు అందరం కలిసిగా పనిచేసినప్పటికీ కూడా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఎందుకు ఆ ఇబ్బందులు అంటే వాటర్ విపరీతంగా రావటం వల్ల మేము అక్కడ చేరుకోలేకపోయాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మంత్రిని కాకుండా ఒక పౌరుడు, మన తోటి పౌరుడు ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు మనం సాహసం చేయాలి, మనం వీలైనంత వరకు సహాయం చేయాలన్న ఆలోచనతోనే అందరం మనసా వాచ కర్మన మేము పనిచేసాం.
కానీ సార్, మీరు పూర్తిగా లోపలే ఉంటూ కొన్ని ప్రాంతాలకి సర్వశక్తులు ఉన్నా కూడా కొంతమందికి చేరలేని పరిస్థితిని మీరు ముఖ్యమంత్రికి వివరించిన తీరు కావచ్చు, లేకపోతే కొంతమంది అధికారులు కొంత
అంటే అధికారులు కూడా కష్టపడ్డారు, కానీ కొంత అలసత్వం ఉంది. దానికి కారణం ఏమిటంటే 5 years systems అన్నీ ఫెయిల్యూర్ అయిపోయాయి. 5 years ఎవరు డ్యూటీ వారు చేసుకునే అవకాశం పూర్తిగా లేకుండా పోయింది. అయితే మేము వచ్చి వెంటనే 2 మాసాలు అయింది కాబట్టి స్ట్రీమ్ లైన్లో రావడానికి కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అందులో కొంతమంది, అందరూ బాగా చేసినప్పటికీ కూడా కొంతమంది ఫెయిల్ చేయాలని కూడా ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. అటు జగన్మోహన్ రెడ్డి మనుషులు కానీ, గత ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి ఆఫీసర్లు కానీ కొన్ని ప్రయత్నాలు చేసినా సరే ముఖ్యమంత్రి గారు అవన్నీ సరిచేసి అందరినీ స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చి చక్కగా పనిచేయించగలిగారు. వాటర్ తగ్గించలేకపోతే మనం చేయలేమని ముఖ్యమంత్రి గారు అణువణువు అనుక్షణం అనుక్షణం మీరు చూశారు ఎప్పుడైనా సరే ఈరోజు మిలిటరీ నుంచి తీసుకొచ్చి ఇంజనీర్లకి వాళ్ళ అనుభవాలు కూడా తీసుకొని ఈరోజు బుడమేరు కాలువ 2 గట్లు మనం కట్టగలిగాం, 2 గాయలు. మూడోది ఈసరికి అయ్యి ఉంటుంది నాకు తెలిసి ఇంకొక 5% 2%. అది ఎప్పుడైతే కట్టామో ఉదయంకి 2 అడుగులు వాటర్ తగ్గింది, సాయంత్రానికి ఇంకా తగ్గుముఖం పడుతుంది. ఈలోగా నిత్యావసర వస్తువుల ధర ఏవైతే ప్యాకేజ్ ఇచ్చామో అవన్నీ ఇప్పటికే 40,000 డిస్ట్రిబ్యూట్ చేసాం. సాయంత్రానికి ఇంకొక 40,000 ఇస్తాం, రేపు సాయంత్రానికి ఫుల్ఫిల్ చేస్తాం. ఇక మనం చేయవలసింది నష్టపరిహారం. నష్టపరిహారం ఏం చేయాలి? ఎవడైతే నిజంగా నష్టపోయాడో, ఎవరైతే పూర్తిగా బాధల్లో ఉన్నారో వాడికి ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. చేయాలంటే ఆదరాబాదరగా చేస్తే సక్సెస్ అవ్వం. ఎంటైర్ రాష్ట్రంలో టీమ్స్ అన్నీ తీసుకొచ్చి రేపు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎల్లుండి మార్నింగ్ ఒక యాప్ ఇచ్చి ఇంటింటికి వెళ్ళి నష్టపరిహారాన్ని అంచనా వేస్తాం. అంచనా వేసిన తర్వాత నష్టపోయిన ప్రతి ఒక్కడికి ఏదో ఒక విధంగా కొంత బ్రీతింగ్ ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి పలుకుతున్నాం.
మీ శాఖకు సంబంధించి మునిగిన పంట పొలాలు కావచ్చు, లేకపోతే చాలా మూగజీవాలు కూడా చనిపోయాయి. సో వీటికి కాంపెన్సేషన్
మేజర్ ప్రాబ్లం నా శాఖే, వ్యవసాయం, వ్యవసాయ అనుబంధం. ప్రాథమిక అంచనా ప్రకారం 1,64,000 హెక్టార్లలో పంట నష్టపోయినట్టుగా ప్రాథమిక అంచనా వేసాం. అవన్నీ కూడా తీసాం. చేసి తప్పనిసరిగా అందరికీ న్యాయం చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
వాటికి సంబంధించి మళ్ళీ తిరిగి వరద రాకుండా బుడమేరుని పూర్తిగా రక్షణ ఏర్పాట్లు చేయడంతో పాటు మిగతా ప్రభుత్వం ఉందన్న భరోసాను కల్పించడంలో పూర్తిగా నిమగ్నమవుతామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.